Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 12వ తేదీ 9వ నెల 25వ సంవత్సరంలో ఈ యొక్క జాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఈ అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి, ఈ అందిన ఆహారాన్ని భుజించడానికి ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయం బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, ఈ దిన అందిన ఆహారంలో పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయం 9వ వచనములో, నా ప్రియురాల ఫరో రథాశ్వములతో నిన్ను పోల్చెదను అని ప్రియుడైన యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని గురించి ఇక్కడ ప్రస్తావించే ఆ మాటను లో మొదటి అంశము నా ప్రియురాలా అనగా దేవునికి ప్రియమైన వారుగా ఉండాలి అంటే ఈ లోకంలో మనం ఏం చేయాలి, ఏ విధంగా ఉంటే ఆయన నా ప్రియురాలు అని పిలుస్తాడు. తర్వాత ఫరో రథాశ్వములతో పోల్చడం అంటే అది ఒక గొప్ప ఆధిక్యత. ఆధిక్యత గురించి పరిశుద్ధాత్మ దేవుడు త్వరలో మాట్లాడని ఈ దినము పిల్లరా, ఈ ఆధిక్యతలో మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దేవునికి ధన్యకరమైన జీవితం జీవించే వారందరూ కూడా ఆయన ప్రియురాళ్లే, ఆయనకి ప్రియమైన జీవితం చేసేవాళ్లే, ఆ ప్రభువుకు ధన్యకరమైన జీవితం చేసేవాళ్ళు. యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రములు ఆనందించు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని కీర్తనాకారుడు మొదటి సంకీర్తనలో 2వ చరణంలో చెప్పిన మాటను ప్రారంభిస్తూ యేసుక్రీస్తు ప్రభు క్రీస్తు ధర్మశాస్త్రంలో ధన్యతలు ఎవరు ధన్యులు అనే అంశాన్ని గురించి మనం ప్రస్తావించుకుంటూ వస్తూ ఉన్నాం. పిల్లరా, ప్రభువుకు ధన్యులుగా మనం జీవిస్తే ఆయనకు ప్రియమైన వారుగా మనం ఉంటాం. చివరిగా ఈ దినము 5వ అధ్యాయం మత్తయి సువార్త 11వ వచనం, నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. చూడండి ఎంత మంచి మాట. నా నిమిత్తము జనులు మిమ్ములను నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలెల్లా, అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున మీ వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి. హల్లెలూయా. ఎంత గొప్ప మాట ప్రియులరా. హింసింపబడు వారు ధన్యులు, చెడ్డ మాటలు పడేవారు ధన్యులు. అబద్ధముగా మీరు మీ పైన చెడ్డ మాటలల్లా పలుకుతుంటారు కదా, అప్పుడు మీరు ధన్యులు. ఏంటయ్యా ధన్యత అంటే పరలోకమందు మీ ఫలం అధికమవుతుంది. పరలోకమందు మీరు అధికంగా ఆశీర్వదించబడతారు. పూర్వకాలమందు కూడా ప్రవక్తలందరూ ఈ విధంగా హింసింపబడ్డారు నీతి నిమిత్తము. పైన చెప్పుకున్నాం కదా, నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు అని. కావున మీరు ఆనందించి సంతోషించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. చాలా సందర్భాలలో ప్రియ దేవుని బిడ్డారా, ఈ మధ్య కాలంలో ఒక భక్తుడు, ఓ దైవజనుడు హత్యకు గురయ్యాడని, మరణించాడని వివిధ రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప భయంకరమైన విషయం జరిగింది. ఆ విషయంలో ఎవరో శత్రువులు ఆయన్ని చంపివేశారని దాని మీద గొప్ప నిరసన క్రైస్తవ లోకం తెలియవచ్చింది. తెలియపరచాల్సి ఉంది, నేను కాదన్ను. మేము కూడా బోగోలు మండలంలో తహసీల్దారు వారికి ఒక వినతి పత్రం ఇచ్చాం. అలాగే కలెక్టర్ వారికి నెల్లూరు జిల్లాలో ఒక వినతి పత్రం దైవజనులందరితో కలిసి నేను వెళ్ళి ఇవ్వడం జరిగింది. అంతవరకు చాలు కదా. ఆహా, దాన్ని చాలామంది చాలా అధికం చేశారు. ఆ మాటలు కూడా మేము బైబిల్ పట్టుకున్నాం, ఒక ఆయన మాట్లాడడం, ఈ బైబిలే నా చేతులు లేకపోతే కత్తులు ఉంటాయి, మీకంటే ఎక్కువ రౌడీని. ఆ మాటలు ఎందుకురా బాబు నువ్వు మాట్లాడడం, మేము ఎదురు తిరిగితే మీరేమవుతారు? ఆ మాట ఉందా దేవుని గ్రంథంలో? పరలోకమందు మీ ఫలం అధికమవుద్దిరా నాన్న, పరలోకమందు మీ ఫలం అధికమవుద్ది. నువ్వేంటి, ఏ విధంగా ఉండాలా? ఏం చెప్తున్నాడు ఇక్కడ? చెడ్డ మాటలల్లా పలికి నిందలేస్తారు, చెడ్డ మాటలు హింసిస్తారు, చంపేస్తారు.
అప్పుడు మనం ఏం చేయాలా? మనం ధన్యులమైపోతాం. ఆయన ఆ దైవజనుడు గొప్ప ధన్యుడైపోయాడు. పరలోకంలో ఆయన ఫలం ఉంది. ఈ లోకంలో బ్రతికినంత కాలం క్రీస్తు కోసం పోరాడాడు. వాళ్ళ మిస్సెస్ చెప్పింది కదా గొప్ప సాక్ష్యం, నైనా వదిలేయండి, మీరెవరు ఏమొద్దు, దేవుడే చూసుకుంటాడు, న్యాయం ప్రభు చేస్తాడు, నీకెందుకయ్యా అసలు అంటే ఏందో ఆ విషయాన్ని పట్టుకొని నేను ఫ్లాష్ కావాలని లోక సంబంధంగా. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా ఉండేవాడు క్రైస్తవుడు కాదు, ధన్యకరమైన జీవితం చేసేవాడు కాదు. ఆ విధంగా మనం ప్రవర్తించకూడదు. ఇక్కడ ఏం రాయబడి ఉంది? మీరు సంతోషించి ఆనందించడం ఉంది. వాళ్ళు హింసించినప్పుడు, వాళ్ళు కొట్టినప్పుడు, వాళ్ళు దండించినప్పుడు, వాళ్ళు చెడ్డ మాటలు పలికినప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలం అధికమవుద్దని ఉంది. మీరు ఎదురు తిరగండి, మీరు ర్యాలీలు చేయండి, మీరు కత్తులు పట్టుకోండి, మీరు బైబిల్ వదిలేయండి, మీరు ఉగ్రవాదులుగా మారండి అని దేవుడు చెప్పడం లేదు, దేవుని వాక్యం చెప్పడం లేదు. చాలా జాగ్రత్త సుమా. సాతాను ఎక్కడెక్కడ అవకాశం దొరుకుతుందో అక్కడ వచ్చి భక్తుల మధ్యలో చేరి భక్తిని చెడగొడుతుంది సాతాను. వాడు కాసు కూర్చుంటాడు. బహు జాగ్రత్తగా మనకు కలిగిన విశ్వాసమును భయంతో వణుకుతో కాపాడుకుంటూ ఆ ప్రభులో కొనసాగుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించమనండి. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.